హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P News. ఏదైతే మొందా తుఫాన్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే చూసుకుంటే కాకినాడ ఇటు నెల్లూరు చూసుకుంటే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. మరి ముఖ్యంగా చూసుకుంటే మన విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో లోతట్టు ప్రాంతాలకి అలర్ట్ అనేది సూచించడం జరిగింది. చూసుకుంటే తహసీల్దార్ అప్పలరాజు, అదేవిధంగా ఎంపీడీఓ సంజీవ్ రమణయ్య, ఆర్ఐ షణ్ముఖ్ కూడా ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వీరసాగరం చెరువు అవనియండి, అదేవిధంగా పెద్ద పెద్ద కాలువలు అవనియండి, ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నాయో అక్కడ కూడా వెళ్ళి సందర్శించడం జరిగింది. ఈ లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్న ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా రీహాబిట్ సెంటర్ అనేది అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని తహసీల్దార్ అప్పలరాజు, ఎంపీడీఓ సంజీవ రమణయ్య F T P News ముఖంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. రాత్రులు ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా మరి ముఖ్యంగా చూసుకుంటే గ్రామాల్లో యువత కూడా మరి ముఖ్యంగా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ప్రతి చోట సిబ్బంది వచ్చి కాపాడే పరిస్థితి లేకపోవచ్చు. అలాంటప్పుడు యువతే ముందుకొచ్చి ఈ యొక్క విషయాల్లో ముందుకు రావాలి. ఏ విషయమైనా సరే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలని ఏదైతే తహసీల్దార్ అప్పలరాజు, సంజీవి రమణయ్య కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే చూసుకుంటే ఇక్కడ ఫైర్ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ అందరూ కూడా హై అలర్ట్గా ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా అధికారులు సహకరించి ఎలాంటి విషయమైనా సరే వన్ వన్ టూకి కాల్ చేయాలని, ఒకవేళ ఎమర్జెన్సీలా ఉంటే వన్ వన్ టూకి తప్పనిసరిగా కాల్ చేయండి అని పైనుంచి అధికారులు కూడా సూచించడం జరుగుతుంది. ఇలాంటి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.